సహోదరులు భక్తి సింగ రేఖ పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. పవిత్రురాలైన కన్యకనుగా ఒకడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానము చేసితిని. రెండో కొరింథీ పదకొండు రెండు. మనము తిరిగి జన్మించినప్పుడు గొర్రెపిల్ల రక్తము ద్వారానే మన పాపములు క్షమించబడి కడుగబడును. గొర్రెపిల్ల రక్తము ద్వారానే అనుదినము మనకు అంటిన అపవిత్రత నుండి శుద్ధి చేయబడగలము. సాతాను ఎడతెగక ఏదో ఒక పాపమును మన జీవితంలోనికి తీసుకుని వచ్చుచుండును. ఎందుకనగా మనము శరీరంలో నున్నంత కాలము మన ప్రాచీన స్వభావము మనలో నుండును. ఈ భూమి మీద మనము పరిపూర్ణులము కాలేము. రోమా ఆరో అధ్యాయము ప్రకారము ప్రాచీన పురుషుడుగా పిలువబడు మన ప్రాచీన స్వభావమును మరలా మరలా అపవిత్రపరచబడు పరిస్థితి కలదు. కానీ మనము ఎడతెగక ఆ అపవిత్రత నుండి కడగబడుచుండవలెను. మానవ ప్రయత్నముల ద్వారా దుష్ట తలంపుల స్వాధీనపరచబడలేవు. ప్రార్థనలో నీవు కన్నులు మూసుకొనినను అపవిత్రమైన తలంపులు వచ్చుట గమనించగలవు. ప్రార్థన ఆరాధన సమయములలో నీవు అట్టి తలంపులు నీలో ప్రవేశించుట కనుగొందువు. లేక రాత్రి ప్రశాంతంగానున్న సమయంలో అట్టి తలంపులు వచ్చును. అపవిత్రతను కలిగించు కొన్ని విషయంలో మనము వినుచుందుము. మానవ ప్రయత్నం ద్వారా అట్టి అపవిత్రత తొలగిపోదు. గొర్రెపిల్ల రక్తం ద్వారా మాత్రమే మనము కడుగబడి శుద్ధీకరించబడదుము. ప్రకటన పంతొమ్మిది ఎనిమిదిలో మనము పెండ్లి కుమార్తె గురించి చదువుదుము. ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఆమెకి ఇయ్యబడెను. ఆమెకి ఇయ్యబడెను అను పదము ఆమెకు పరిశుద్ధముగా నుండవలెనను కోరిక కలదని తెలుపుచున్నది. ఆమె విశ్వాసమును బట్టి ఆమెకు ప్రకాశములను నిర్మలమునైన సన్నపు నారబట్టలు ఇవ్వబడును. మనము కూడా అనుదినము కడగబడుచుండవలెను. ఒక వ్యక్తి అపవిత్రతను గురించిన గ్రాహ్యము కలిగి ఉన్న యెడల ప్రతిదినము సమస్తమును పరిశుద్ధముగా నుండవలెనని కోరుము. అదే విధముగా ఆత్మీయంగా మనము పరిశుద్ధముగా నుండవలెనని కోరుకొనవలెను. మనకు అపవిత్రత కలిగినదని గ్రహించగానే విశ్వాసముతో గొర్రెపిల్ల రక్తము ద్వారా శుద్ధీకరణను కోను కోరుకొనవలెను. మనము ఆ రక్తమును దినముకు వెయ్యి సార్లు అయినను కోరుకొనవచ్చును. ఆ గొర్రెపిల్ల మనలను నిరాకరించడు. మనము ఎన్నిసార్లు ఆయన వద్దకు వెళ్ళినను ఆయన మనలను కడుగుటకు ఇష్టపూర్వకంగా సిద్ధముగా ఉన్నాడు. ఆయన రక్తము చేత శుద్ధి చేయబడి ఎడతెగక ఆయన వాక్యము ద్వారా కడగబడుట అనునవి గొర్రెపిల్ల వధువుగా సంఘము సిద్ధపడుటకు తోడ్పడును. రెండో కొరింథీ పదకొండో అధ్యాయము రెండు మూడు వచనములలో విశ్వాసులను పవిత్రురాలైన కన్యకగా ప్రభువైన యేసుక్రీస్తుకు సమర్పించుటను గూర్చి పౌలు చెప్పుచున్నాడు. భార్య యొక్క అపనమ్మకత్వపు ఒక్క తలంపు భర్తకు ఎంత బాధ కలిగించును? ఆ విధముగా మనము ఏ మచ్చ లేకుండా ప్రభువునకు సమర్పించబడినట్లు సిద్ధపరచబడవలెను. ఆయన దగ్గరకు వచ్చిన తర్వాత మనం అపవాదికి కానీ వాని అనుచరులకు కానీ కొద్ది స్థలమిచ్చుటకైనను అనుమతించకూడదు. అంతేగాక చిన్న అపవిత్రత కూడా మనలో నుండకుండా చూచుకొనవలెను. మనలను కడిగి పరిశుద్ధముగా నుంచుటకు మన ప్రభువు సమృద్ధి అయిన ఏర్పాటును చేసి ఉన్నాడు. మనము మన గ్రుడ్డితనము చేత కడగబడుటకు నిరాకరించిన యెడల ఆయనలో మనకు పాలు ఉండదు. యోహాను మూడు పదమూడు ఎనిమిది. ఒక విశ్వాసి ఏ అపవిత్రత విషయమైనను చాలా జాగ్రత్తగా ఉండవలెను. అపవాది అపవిత్రతను కలిగించుటకు మరలా మరలా ప్రయత్నించును గాని మనము ఆయన రక్తము ద్వారా శుద్ధీకరణను కోరుకొనవలెను. ఒక తప్పుడు సంఘము ఒక వేశ్యతో పాపములో జీవించు స్త్రీతో పోల్చబడినది. తప్పుడు సంఘములోని ఆచారములు, ధూపము వేయుట, విగ్రహారాధన చేయుట, ఆత్మీయ వ్యభిచారమనుట సరికాదా? వారి భవనములన్నీ వీటితో నిండియుండును. వీటి ద్వారా ఇంకను వివిధములైన ఆచారములు, కట్టడలు, అలవాట్ల ద్వారా ఆత్మీయ వ్యభిచారము అనుదినము జరుగుతూనే ఉన్నది. అట్టి వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క పవిత్రులైన కన్యకగా పిలువబడరు.